హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support my channel. ఈరోజు వీడియో వచ్చేసి sunday vlog అండి. సండే రోజున నేను కర్రీస్ అయ్యి ఎలా ప్రిపేర్ చేశాను, అలానే మన కర్రీస్ మంచి టేస్ట్ రావాలంటే ఇంట్లో మనం ఎటువంటి మసాలాలు ప్రిపేర్ చేసుకుంటే కూరలు అనేవి మంచి టేస్ట్తో ఉంటాయన్న విషయాలు కూడా వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనము మసాలాస్ అనేవి ఎక్కువగాను బయట ప్యాకెట్స్ కొని వేస్తూ ఉంటాం కదా, అవి హెల్త్కి అసలు మంచివి కాదు. అలానే కర్రీస్ కూడా అంత టేస్ట్ అయితే ఉండవండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అయితే కనుక చూపిస్తాను, అవి మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి, వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా అయితే కనుక సండే రోజున టిఫిన్ అయితే కనుక నేను ఇడ్లీ పిండి మిగిలితే దాన్ని ఇలా అట్టు కింద అయితే వేసుకుంటున్నానండి. అందులో కూలిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అయితే వేసుకున్నాను అనమాట. ఇడ్లీ పిండి ఎప్పుడైనా నువ్వు కాస్త మిగిలినప్పుడు ఇలా లావట్టు కింద వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే పిండి ఆల్రెడీ కొద్దిగా పులుసు అయితే ఉంటుంది కదా, ఆ పులుపు టేస్ట్కి మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటే చట్నీ లేకుండా అయినా తినేవచ్చండి, అంత బాగుంటుంది. నాకు ఇలాంటి పులిసిన పిండిలోని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను, బాగా నచ్చుద్ది. ఇందులోకి ఇంట్లో చేసిన చట్నీ కూడా అయిపోయిందండి. ఇది ఏంటంటే అల్లం పచ్చడి అనమాట. ఇది కూడా మనం నిల్వ పచ్చడి పట్టుకుంటాం కదా, అల్లమును పండు మిరపకాయలు వేసుకొని ఆ ఆ చట్నీ అయితే ఇంకా టిఫిన్లోకి అప్పుడప్పుడును, లేదంటే కనుక పల్లీల చట్నీ అయినా కొత్తిమీర టమాటా అలా రకరకాలుగా మార్చి అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ పొద్దున్నే నేను కొన్ని సరుకులు అయితే అయిపోయినాయండి. వాటిని చెప్తుంటే మర్చిపోతున్నాను అనమాట. ఒక్కొక్కటి గుర్తొస్తుంది, వాటిని అంటే కనుక పేపర్లో రాసుకుని అలా పక్కన పెట్టుకున్నాను, ఏది గుర్తొస్తే అది రాద్దామనేసి ఇంకా బుక్ని అయితే కనుక పక్కన పెట్టి ఉంచాను అనమాట. నెక్స్ట్ టిఫిన్ చేయడం అయితే అయిపోయిందండి. దాని తర్వాత ఇంకా కర్రీ ప్రిపరేషన్లోకి అయితే వెళ్తున్నాను. సండే అనేసరికి ఎలా అయినా కాస్త బద్ధకంగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే తాయితీగా ఉంటాం కాబట్టి చేద్దాంలే అనేసి నేను కూడా అలానే కాస్త లేజీగానే ఉందండి ఈ రోజు అయితే కనుక, అందుకనేసి తాయితీగా చేసుకుంటున్నాను. కానీ వంట అయితే కనుక పన్నెండు గంటలకల్లా అయిపోయిందిలేండి. మార్నింగే కాస్త లేజినెస్గా ఉందన్నమాట. మనం పని స్టార్ట్ చేసామంటే ఇంకా బద్ధకం అంతా పోద్ది కదా, కాస్త స్టార్టింగ్ ప్రాబ్లం అయితే కనుక సండే మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనము ప్రతిసారి కర్రీస్ వండుకునేటప్పుడల్లా చేసుకునే అవసరం లేదు. ఒకసారి చేసుకొని పెట్టేసుకున్నామంటే మనం ఒక నాలుగైదు కూరలోకి అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. అసలు పాడవదండి. నేను ఇక్కడ తయారు చేస్తున్నట్టుగా చేసుకొని అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు మనం కూరల్లో వేసుకున్నా కూడా ఫ్రెష్గానే ఉంటుంది. అప్పుడు తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లానే ఉంటుంది అనమాట. ముందుగా అయితే కనుక అల్లాన్ని బాగా శుభ్రంగాను ఒక పావు గంట పాటు నీటిలో నానబెట్టండి. అలా నానబెట్టడం వలన అల్లానికి ఉన్న మట్టి అంతా కూడా పోతుందనమాట.
మట్టి పోయిన తర్వాత మనము పై పైన కడిగేసి కట్ చేసేసుకుంటే చాలండి, పైన తొక్క అసలు తీయనవసరం లేదు. చాలామంది ఏంటంటే పనిగట్టుకొని దానికంటూ ప్రత్యేకంగా టైం కేటాయించి అల్లం పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసేస్తారండి. అలానే వెల్లుల్లిపాయలు కూడా మొత్తం పైన తొక్కంతా తీసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటారు. అస్సలు అలా మాత్రం చేయొద్దండి. అల్లానికి ఉన్న పైన తొక్క అలానే ఉంచేసేయండి. వెల్లుల్లిపాయలకి కూడా పొట్టు అనేది అలాగే ఉంచేసి పైన వచ్చే తొక్కలాంటిది ఉంటుంది కదా, నేను అది చూపించాను, వాటిని తీసేసుకుంటే సరిపోద్దండి. అలానే కాస్త ఉప్పు అయితే వేసుకుని ఒక స్పూను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా పట్టించేసుకున్నామంటే ఇది అస్సలు పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. అలానే మనం పొట్టుతో వేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు అల్లం కూడాను, అది హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసేటప్పుడు వాటిపైన పొట్టు తీసే అలవాటు ఉంటే కనుక ఇక నుంచి మానేసేయండి. అసలు ఎటువంటి డౌటు లేకుండాను హ్యాపీగా అలానే మనం శుభ్రంగా కడిగేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అసలు పాడవడం అంటూ ఉండదు. అలానే స్మెల్ రావడం కానీ కలర్ చేంజ్ అవడం కానీ అది ఏం ఉండదు అనమాట. మనం గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కూరల్లో వేసుకున్నా కూడాను అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే ఎంత ఫ్రెష్గా ఉంటుందో అలానే ఉంటుంది. నేను దీని అంతటిని కూడా ఇలా గాజు సీసాలు అయితే వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. మిక్సీలో అయితే కనుక కొద్దిగా ఉంది, దాన్ని ఇప్పుడు కర్రీకి అయితే యూస్ చేస్తాను. నేను వచ్చేసి maton curry అయితే వండుతున్నానండి. ఇక్కడ maton curry శుభ్రంగా మాంసం అయితే కనుక రెండు సార్లు రెండు మూడు సార్లు అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీని అంతటిని కూడాను కుక్కర్లో వేసుకొని అయితే కనుక ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేలాగా ఉంచుతాను. ఎందుకంటే మటన్ అనేది కాస్త గట్టిగా ఉన్నా కూడాను మనం కుక్కర్లో పెట్టుకుంటే సాఫ్ట్గా అవుతుంది కదా, అందుకనేసి కుక్కర్లో వేసుకుంటున్నాను. దానికి వచ్చేసి ఏంటంటే మాంసం అంతా కుక్కర్లో వేసేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొద్దిగా పసుపు అయితే వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటానండి. ఉప్పు అది కట్ట ఏమి వేయను అనమాట. ఇంకా అవన్నీ కూడాను కర్రీలో వేసుకుంటాను. ఇందులోని పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన మాంసానికి అదంతా పట్టి బాగుంటుంది అనేసి ముందుగా అయితే కనుక ఇలా చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేస్తానండి. మటను చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ముందు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల. మనము ఏ కూర వండినా కూడాను కాస్త శ్రద్ధగా వండుకుంటే కనుక టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. ఇంట్రెస్ట్గా చేసుకుంటేను ఆ ఏముందిలే ఏదో రకంగా వండేద్దామంటే కనుక అవి టేస్ట్ అంతగా ఉండవన్నమాట. దాని మీద మనం మనసు పెట్టి వండిన కూర చూడండి ఎప్పుడైనా కూడాను టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా మాంసం అయితే కనుక నేను పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను కదా, ఈ లోపలోని ఆనియన్స్ అయితే కనుక కట్ చేసేసుకుంటానండి. ఉల్లిపాయలు వచ్చేసి ఏంటంటే ఒక నాలుగైదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా తొక్కలు ఒలిసేసి వాటన్నిటిని కూడా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను. అలానే కూరల్లోకి మెయిన్ పాయింట్ ఏంటంటే ఉల్లిపాయలు కూడా బాగా మెత్తగా మగ్గితేనే కూర అనేది గ్రేవీ చాలా బాగుంటుంది. మనకి ఎంత వీలైతే అంత సన్నని ముక్కల కింద తరుక్కున్నామంటే ఉల్లిపాయ గ్రేవీ చాలా టేస్ట్ వస్తుంది. మీరు పెద్ద ముక్కలు కట్ చేసి చూడండి, అలానే చిన్న ముక్కలు కట్ చేసుకొని చూడండి, కూర టేస్ట్ మారిపోద్ది అనమాట. చిన్న ముక్కలు కట్ చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే తొందరగా మగ్గిపోతాయి.
గ్రేవీ కూడాను చిక్కగా బాగుంటుంది అనమాట, దగ్గరకు వచ్చి బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు ఏ కూరలోకైనా కానీ నాన్ వెజ్ కర్రీస్లోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవడం వలన ఆ కారం అనేది బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇంక ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా పసుపు అలానే ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ జార్లోని ఉంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంది కదా, కొద్దిగా ఒక స్పూన్ వచ్చేసి కుక్కర్లో వేసాను మాంసంలోని, ఇంకో స్పూన్ వచ్చి ఈ ఉల్లిపాయల్లో వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయల్లో వేయడం వలన తొందరగా మగ్గుతాయి. మనకి కూర కూడాను అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట ముందుగా వేసుకోవడం వలన. చాలామంది ఏంటంటే కూర సగం ఉడికిపోయిన తర్వాత లేదంటే కట్టేసి ముందు వేసుకుంటారు కదా, అలా కాకుండా మనం ఇలా స్టార్టింగ్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే పచ్చివాసన అనేది అస్సలు ఉండదు, బాగా మగ్గిపోయి బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. కాస్త అడుగు అంటింది అంతే, అంటే మాడిపోలేదు, కాస్త అడుగు అనేది అంటుకుంది. నేను మళ్ళీ కాసేపు అయితే కనుక మగ్గ పెడతాను, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట. అలానే కుక్కర్ కూడాను మూత అనేది తీసేసానండి. మాంసం కూడా చక్కగా కుక్ అయిపోయి ఉంది. ఇంకా అందులోని ఆల్రెడీ వాటర్ అనేది వస్తుంది కదా కుక్కర్లోని, ఆ వాటర్తోనే మాంసం అంతా కూడాను నేను ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో అయితే వేసేసుకొని ఇంకా కారం వేసుకొని కాసేపు అయితే ఉడికిస్తానండి. కారం కూడాను ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను, ఎందుకంటే మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి కారము ఉప్పు అనేవి ఎక్కువగానే పడతాయి కదా. అలా అని మరీ ఎక్కువ కూడా వేసేసుకోకూడదండి, ఎంత తక్కువ తింటే అంత మంచిదన్నమాట. మసాలాలైనా కారాలు ఉప్పులు మ్యాక్సిమం తగ్గించడానికి ట్రై చేస్తూ ఉండాలి. మనకి ఎక్కువ తినే అలవాటు ఉన్నా కూడాను జాయిజాయిగా తగ్గించుకుంటూ వచ్చామంటే అలవాటు అయిపోద్ది. ఇక కర్రీలోకి నేను మసాలా చేసి చూపిస్తాను అన్నాను కదా, ఈ గరం మసాలా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. మనము బయట కూడా దొరుకుతాయి మనకి mutton masala, chicken masala, fish masala అనేవి బ్రాండ్ మసాలాలే దొరుకుతాయి. వాటిని మాల్స్లోకి వెళ్ళినా లేదంటే షాప్స్లోకి వెళ్ళినా తెచ్చేసుకుంటూ ఉంటారు కదా ప్యాకెట్స్. అవి తినడం అయితే కనుక అస్సలు మంచిది కాదండి. మనకి కూర టేస్ట్ కూడా అంత బాగోదు, అలానే హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదనమాట. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ పెయిన్స్ అవి ఎక్కువైపోతున్నాయి కదా, అరుగుదల అనేది మనుషుల్లో బాగా తగ్గిపోతుంది, తిన్నది ఎవరికి కూడా అంతగా అరగట్లేదు. గ్యాస్ పెయిన్ రావడము లేదంటే పులి తేనుపులు రావడం ఇలా జరుగుతుంది. అదంతా కూడాను బయట మసాలాల వల్లేనండి. వాటిని అవాయిడ్ చేసి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని కూరల్లో వేసుకోండి, మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే అసలు గ్యాస్ పెయిన్ అనేది అసలు ఉండదన్నమాట, అరుగుదల చక్కగా అరిగిపోద్ది తిన్నది ఎంతైనా కూడాను. ఈ గరం మసాలాకు వచ్చేసి ధనియాలు ఒక వంద గ్రాములు ధనియాలు తీసుకున్నానండి. వంద గ్రాములైనా ఒక యాభై గ్రాములైనా మనకి క్వాంటిటీని బట్టి ధనియాల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ చూపిస్తున్నాను కదా. ధనియాలు, గసగసాలు, అలానే నువ్వులు, వీటన్నిటిని కూడా విడివిడిగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. దాని తర్వాత దాల్చిన చెక్క, లవం మొగ్గ, బిర్యానీ మొగ్గ ఉంటుంది కదా పొడుగుది అది, యాలకులు, అలానే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసి లైట్గా వేడి అవ్వనివ్వండి. ఎక్కువ మాడిపోకూడదు, లైట్గా హీట్ అయితే సరిపోద్ది అనమాట. ఇవన్నీ కూడా వేడైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటే గరం మసాలా అనేది రెడీ అయిపోద్ది అనమాట. నేను ఇందులో వేసిన ఇంగ్రీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను చాలా లైట్గా ఉండేవి, అంత ఎక్కువ హీట్ పుట్టించేవి, బాడీలోని ఎక్కువ కారము ఉండేవి, అటువంటివి ఏమీ వేయలేదు కదా. మ్యాక్సిమం వాటన్నిటిని కూడా కవర్ చేస్తాయి. ఏంటి? నువ్వులు, గసగసాలు, ధనియాలు. మనము లవం మొగ్గ అలానే దాల్చిన చెక్క అవి వేసాం కదా, వాటి మసాలా అంతటిని కూడాను ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తగ్గిస్తాయి అన్నమాట. ఇలా అయితే కనుక మిక్సీ పెట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, అలానే మరీ బరకగా కాకుండాను మీడియంగా పట్టుకుంటే సరిపోద్ది. ఇది వెజ్ కర్రీస్లోకైనా లేదంటే మనము నాన్ వెజ్ కర్రీస్లోకైనా ఎందులోకైనా యూస్ చేసుకోవచ్చండి. వెజ్ కర్రీస్ ఏమైనా ఫ్రైలు అవి చేసుకుంటాం కదా, అందులోకి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు స్మెల్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఇది ఎప్పుడు గ్రైండ్ చేసినా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే ధనియాల పొడి కూడా చేసుకొని ఉంచుకుంటానండి విడిగాను. ధనియాలు కూడా లైట్గా వేయించుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసేసుకుంటే ధనియాల పొడి అనేది రెడీ అయిపోద్ది. ఈ కర్రీస్లోకి నేను గరం మసాలా పొడి వచ్చేసి ఒక స్పూన్, అలానే ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. ఇంకా అసలు ఏం వేయలేదండి. కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. నేను ఏదో చెప్తున్నానని కాదు, నేను చేశానని మీరు ట్రై చేసి చూడండి. కూర టేస్ట్ అనేది పెరగకపోతే కనుక నన్ను అడగండి, ఖచ్చితంగా పెరుగుద్ది. కంపల్సరీ కూడా ట్రై చేసి ఇంట్లోని అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, అలానే గరం మసాలా మూడు కూడా తయారు చేసుకొని చక్కగా స్టోర్ చేసుకోండి. కూరల్లోకి అప్పుడప్పుడు మనము గబగబా మిక్సీలు తీసుకొని అవన్నీ ప్రిపేర్ చేసుకొని కూరలు చేయాలన్నా కూడాను అవ్వదు కదా. స్కూల్కి వెళ్ళే పిల్లలైనా లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే మనం కర్రీస్లోకి తొందరగా వేసేసుకోవచ్చు అనమాట. ఈ కంగారు వల్ల ప్యాకెట్స్ తెచ్చేసుకొని చింపేసుకొని పోసేసుకుంటున్నారు, అలా వద్దండి. చక్కగా ఒక సండే అయినా ఏదైనా ఒక హాలిడే రోజు అయినా ఇలా మూడు మసాలాలు కూడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకొని హ్యాపీగా కూరలు అనేవి చేసుకోండి. హెల్తీగా ఉండండి. మెయిన్ వచ్చేసి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి.